బూడిద నుంచి మొలకెత్తిన రేపటి విత్తులు చూడు. కూల్చడం గొప్ప కాదు, నిర్మించడమే కష్టం. ఎన్ని జీవితాలు చీకటిలోకి వెళ్ళిపోయాయి చూశావా? జీవితం తగలబడిపోయాక మిగిలేది గుప్పెడు బూడిదే కాదు, గుప్పిట జారవిడిచిన జ్ఞాపకాలు కూడా. దారి ఎప్పుడూ ఆగిపోదు. వేగంతో అడుగులేస్తూ నడుస్తున్న నిన్ను లక్ష్యం వరకు చేరవేస్తోందో లేదో ఇప్పుడేం చెప్పగలం. నీతో నువ్వు, నీలో నువ్వు పడుతూ లేస్తూ పరిగెడుతూ ఇంకొక లోకంలో కథ వరకు సాల్వేషన్, ముక్తి కొరకు రంథి పడుతూనే ఉంటావు. వ్యక్తి నుంచి సమూహానికి మలచబడ్డ మట్టి బొమ్మవి, విధి లిఖితంలో రాయబడిన గీతవై నిలబడ్డ నిలవెత్తు సాక్ష్యానివి. నువ్వు జీవితం రెండూ వేరు కాదు. చావు పుట్టుకలు సమ్మిళితం. అనంత సత్యానికి అంతిమ సంకేతమే నువ్వు.
meebvs.